ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాల్టి వీడియో ఏంటంటే కడపలో ఉన్నటువంటి మాచుపల్లె రేణుక ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఆ వ్లాగ్ అనేది ఇవాల్టి వీడియో అండి. మేమందరం మా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఉత్సవాలు కూడా జరిగాయండి. ఆ టైంలో మాకు తెలియలేదనమాట. ఇంకా అయిపోయిన తర్వాత వెళ్ళాము అందరం కలిసి. చూడండి, అందరం రెడీ అయ్యేసి ఇంకా బయటకు వచ్చాం మన ఇంటి నుంచి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే family fun vlog, travel, cooking, diet videos, workouts ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తాయండి. టెంపుల్స్ ఇలాంటివన్నీ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే లైక్ కూడా చేయండి. మీ లైక్ అనేది వృధాగా అయితే పోదండి. ఈ వ్లాగ్ మొత్తంలో మీకు ఏ చిన్న విషయం నచ్చినా సరే లైక్ కూడా చేయండి. అలాగే ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. అలాగే మన వీడియోస్ని చివరి వరకు చూడండి, అప్పుడే కదా మన ఛానల్ మానిటైజ్ అవుతుంది. చూడండి, ఇంకా దారిలో వెళ్తూ ఉండి కూడా వీడియో తీసాను అనమాట. విలేజ్ వైబ్స్ అన్నీ కూడా మాచుపల్లి చాలా బాగుందండి. పై పంట పొలాలన్నీ కూడా చాలా చక్కగా పండిస్తున్నారు. మొత్తం మామిడి చెట్లే ఉన్నాయండి. కన్నం కూడా ఉందన్నమాట. అంటే కొంచెం ఘాట్ రోడ్ లాగా వస్తుంది అంతే. ఈ పెన్నా నది ఉంది కదా, అదే అనమాట. ఇట్లా మాచుపల్లి నుంచి సిద్ధవటము అట్లా అంతా వెళ్తుంది అనమాట. చూడండి ఈ కొండలు, మామిడి చెట్లు చూడండి ఎంతగా ఉన్నాయో. మొత్తం మామిడి తోటలే ఉన్నాయండి దారి అంతా కూడా. సరే, మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి తీశాను. వీడియోని చివరి వరకు చూడండి.
మామ కూడా అంతేరా. ఈ రోడ్డు దర్శనం చేసుకుని ఎంట్రన్స్ అయిపోయింది. చూస్తున్నారు కదా విలేజ్ మొత్తము, మాచుపల్లి విలేజ్ అంతా బాగుందండి. మొత్తం మామిడి తోటలతోనే ఉందన్నమాట. అలాగే ఇది ఊరికి మనం టెంపుల్కి వెళ్ళాలి కదా, ఊర్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి అండి మనం లోపలికి వెళ్ళాలన్నమాట టెంపుల్కి. ఇలా ఆచి ఉంటుందన్నమాట. శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం అనేసి ఇట్లా ఆచి ఉంటుంది. టెంపుల్ అయితే చాలా చాలా బాగా నచ్చిందండి. మేము పుట్టి పెరిగిందంతా కడపే అనమాట. అయినా సరే మేము టెంపుల్కి అయితే వెళ్ళలేకపోయాము, ఎందుకో అలా అనిపించింది, వెళ్ళిపోయామన్నమాట టూ డేస్లో. అసలు టెంపుల్ అయితే ఎంత బాగా కట్టారంటే చాలా బాగా కట్టారండి. అసలు ప్రతి ఒక్క విగ్రహము గుడి గోపురం పైన ఎంత బాగా పెట్టారంటే అంత బాగా పెట్టారనమాట. ఇక్కడే ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, చూడండి. ఉత్సవాలు వచ్చేసి ఇరవై తొమ్మిది నుంచి, ఆహా డేట్ నాకు గుర్తులేదండి, అప్పుడు జరిగాయి అన్నమాట. ఇక్కడే అండి. ఇక్కడ టెంపుల్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత డెకరేషన్ కూడా చాలా బాగా జరిగింది. ఫోర్ డేస్ ఏమో జరుగుతుంది అంతే. అక్కడ అమ్మవారికి యాటలు, కోళ్ళు ఇవి కూడా కోస్తారండి, జాతరలా కూడా చేస్తారు. ఈసారి ఎలక్షన్స్ టైం కదా, అందుకనేసి ఏమీ చేయలేదన్నమాట. అంటే బయట వాళ్ళు రాలేదు, ఊర్లో మాత్రమే చేసుకున్నారు. ఇట్లా తెలిసిన వాళ్ళు మాత్రమే వెళ్ళారనమాట. ఆ ఉత్సవాలు ఇరవై మూడు నుంచి ఇరవై ఏడో తేదీ వరకు జరిగాయన్నమాట. ఆ జరిగినన్ని రోజులు కూడా భోజనాలు, అన్నదానం అదంతా కూడా జరుగుతుందండి. ఇట్లా మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి వెళ్ళామండి. ఈ వీడియో ఎవరు తీశారంటే మా ధనుష్ తీశాడు, అందుకే వాడొక్కడు మిస్ అయ్యాడనమాట ఈ వీడియోలో. ఫొటోస్లో కూడా అంతే, గ్రూప్ ఫోటోలో ఎవరో ఒకళ్ళు మిస్ అయ్యారు, ఎందుకంటే తీసేది మేమే కాబట్టి. చూడండి టెంపుల్కి కలర్స్ కూడా ఎంత బాగా వేశారు, పూలతోటి డెకరేషన్ చాలా బాగుందండి. ఎవరైనా మన సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు కంపల్సరీ వెళ్ళండి, కుదిరితే మాత్రం డెఫినెట్గా అమ్మవారిని అయితే దర్శించుకోండి. చాలా నిజమైన మనం ఏమన్నా కోరికలు కోరుకున్నా కూడా అమ్మవారి దగ్గర ఖచ్చితంగా తీరుతాయంట ఆవిడ చెప్పారు. ఆమె ఉంటారు టెంపుల్లో పూజ చేయటానికి అదంతా కూడా. చూడండి ఇంకా మేమందరం కలిసి ఒక మూడు ప్రదక్షిణాలు చేసేసాము. అలాగే టెంపుల్ని అయితే ఎన్ని ప్రదక్షిణాలు చేసినా సరే చూడండి ఎంత బాగా కట్టారో, కలర్స్ కూడా చాలా బాగా వేశారు. ఇక్కడ చూడండి అమ్మవారి చేతిలో అట్లా గంట పట్టుకున్నట్టుగా, శంఖం పట్టుకున్నట్టుగా ఇట్లా ఎంబోజ్ అయినట్టుగా ఉన్నాయన్నమాట విగ్రహాలు. ఏదో ప్రింట్ లాగా కాకుండా ప్రతి ఒక్క విగ్రహం కూడా ఇట్లా ఉంది. మరి చెక్కినటువంటి విగ్రహాలు మరి అలా తెచ్చిపెట్టారో మరి నాకైతే తెలియదు, కానీ చూడండి ఇట్లా గోడ మీద కూడా ఇట్లా వేశారనమాట.
వీలైన వాళ్ళు కంపల్సరీ వెళ్ళండి టెంపుల్కి, చాలా బాగుందండి అమ్మవారిని అయితే. వీడియోని చివరి వరకు చూసేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ని బెల్ ఐకాన్ కూడా ఉంటుంది పక్కనే, క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోస్ని ఎన్నో చూసి ఎంజాయ్ చేయొచ్చు. పాండి ఫోన్ ఉందిలేమ్మా.
లోహితాక్ష, రోహిత్, నేను అక్కడికి వెళ్తా, తీ వీడియో.
ఓకే మా.
ఫోటో తినా,
మాధవ్ అసలు కంపేదమ్మ.
కొంచెం వెనక్కి పోను, దా.
పెద్దమ్మ మిస్ అయింది.
ఇడిగిరా, వెనక్కి పో లోహితాక్ష.
అంతేనమ్మా, ఫుల్ వస్తుంది.
ఫోటో వస్తుందా?
ఓకే.
చూస్తున్నారు కదా అమ్మవారిని, అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత బాగుందన్నమాట. చాలా స్వచ్ఛమైన దేవత. ఎవరికైనా అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే ఖచ్చితంగా దర్శనం చేసుకోండి, చాలా బాగుందండి. ఇంకా అలాగే మేము వెళ్ళాక టిఫిన్ కూడా తీసుకొని వెళ్ళాము. సో అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని అందరం చల్లటి గాలిలో ఇట్లా టిఫిన్ పెట్టుకొని తింటా ఉన్నారనమాట. మా వాళ్ళందరూ కూడా ప్లేట్స్ తీసుకెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేశారండి.
ఈ అయ్యగారు తినకుండా వడ్డిస్తున్నాడేమో.
అలాగే చూస్తున్నారు కదా అక్కడ కిందే అనమాట ఏరు ఉంది, మాచుపల్లి ఏరు అంటారనమాట. ఇప్పుడు వేసవికాలం కాబట్టి వాటర్ అయితే తక్కువగా ఉన్నాయి. వర్షాలు పడితే మాత్రం బాగా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మా పిల్లలు ఇంకా జలకాలు ఆడుతున్నారు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉన్నాం అంతే. అక్కడ మేము వెహికల్ తీసుకొని వెళ్ళాము. ఇంకా మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ ఉండేసి వచ్చామన్నమాట. ఇట్లా అంతలోపే పాపమ్మ నితీష్ కూడా కొంచెం కోసుకుందనమాట. ఆ ఏట్లో అందరూ బాటిల్స్ అవి ఇవి వేస్తారు కదా, దానివల్ల గాజుపు ఉండేసరికి వెంటనే ఆ ఇసుకలో కనపడలేదనమాట, గుచ్చుకుంది పాపం. ఇంకా బ్లడ్ కూడా వచ్చింది, స్టార్టింగ్లోనే గుచ్చేసుకుంది పాపం, వాడు సరిగ్గా ఆడుకోలేకపోయాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది, అలాగే ఈ టెంపుల్కి ఎవరైనా వెళ్ళారా, వెళ్తే నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు మీరు ఎప్పుడైనా వెళ్ళి ఉంటే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో ఎలా అనిపించింది అనేది కంపల్సరీ లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ టెంపుల్ చూడటం చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరైనా వీలైతే మీరు కూడా ఇక్కడికి వచ్చి రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకోండి. ఇది ఇవాల్టి video. Thanks for watching. Thanks your time. Bye friends.
చేయండి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.